కేంద్ర సాయుధ దళాల్లో 25,487 కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ పోస్టుల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ SSC ప్రకటన విడుదల చేసింది. 10వ తరగతి విద్యా అర్హతతోనే ఈ ఉద్యోగాన్ని అప్లై చేసుకోవచ్చు. దేశ సేవ చేయాలనుకునే వారికి SSC GD constable ఉద్యోగం చాలా గొప్ప అవకాశం కల్పిస్తుంది. మొత్తం ఉద్యోగాలు 25,487 ఉద్యోగాలు ఉండగా వీటిలో 2,020 ఉద్యోగాలను మహిళలకు కేటాయించారు. అర్హత 10వ తరగతి ఉత్తీర్ణత, వయసు జనవరి 1, 2026 నాటికి 18 నుంచి 23 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు గరిష్టంగా వయసులో సడలింపులు వర్తిస్తాయి. డిసెంబర్ 31వ తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలను. దరఖాస్తు ఫీజు 100 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. మహిళలు, ఎస్సీ ఎస్టీలు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. పరీక్ష తేదీలు తర్వాత ఎప్పుడు అనేది తెలియజేస్తారు. ఎస్ఎస్సి కానిస్టేబుల్ పోస్టుల్లో వివిధ శాఖలు ఉన్నాయి. అవి border security force BSF, central industrial security force CISF, central reserve police force CRPF, Sashastra Seema Bal SSB, Indo Tibetan border police force ITBP, secretariat security force SFF, Assam rifles AR. Merit ఆధారంగా ఈ శాఖలలో ఏదైనా ఎంచుకోవచ్చు. పరీక్ష ఎలా ఉంటుందంటే 160 మార్కులకు పరీక్ష ఆన్లైన్లో నిర్వహిస్తారు. ప్రశ్నలన్నీ ఆబ్జెక్టివ్ తరహాలో 10వ తరగతి సిలబస్ స్థాయిలోనే ఉంటాయి. పరీక్ష అనేది తెలుగు, ఇంగ్లీష్ లేదా ఏ భాష అయినా ఎంచుకోవచ్చు. పరీక్షల్లో అర్హత సాధించిన వారు ఫిజికల్ టెస్టులకు ఎంపిక చేస్తారు. పీఈటీలో పురుషులు 5 కిలోమీటర్ల దూరాన్ని 24 నిమిషాల్లో, మహిళలు 1.6 కిలోమీటర్ల దూరాన్ని 8.5 నిమిషాల్లో చేరుకోవాలి. పురుషులు 177 సెంటీమీటర్లు, మహిళలు 157 సెంటీమీటర్లు హైట్ ఉండాలి. ఎస్టీ పురుషులు 162.5, మహిళలు 150 సెంటీమీటర్లు ఉంటే చాలు. పురుషుల ఛాతీ విస్తీర్ణం 80 సెంటీమీటర్లు, ఎస్టీలకు 76 తప్పనిసరి. ఊపిరి పీల్చినప్పుడు కనీసం 5 సెంటీమీటర్లు పెరగాలి. ఎత్తుకు తగ్గ బరువు ఉండాలి. అన్ని విభాగాల్లోనూ అర్హులైన వారికి ఫైనల్గా మెడికల్ టెస్టుకు హాజరు కావాల్సి ఉంటుంది. ఆ తర్వాత కానిస్టేబుల్కి ఎంపిక అవుతారు.